Breaking news చూస్తున్నాం. ఇక వివేకా హత్య కేసులో జగన్ కైతే ఊరట లభించిందని అనుకోవాలి. ఎందుకంటే విచారణకు సంబంధించి ఆయనకు దర్యాప్తు అవసరం లేదు అంటూ కూడా కోర్టు అయితే తేల్చి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇటీవల మరికొంతమందిని విచారించాలి, కేసుకు సంబంధించి పురోగతి లేదు అంటూ కూడా కోర్టును ఆశ్రయించారు సునీత. ఈ నేపథ్యంలో అయితే కోర్టు ఈ విధంగా వ్యాఖ్యలు చేసినట్టుగా ఉంది. అసలు భారతికి ఎలా సమాచారం వచ్చింది, ఇంకొంతమందిని కాల్ డేటా ప్రకారం విచారించాలి అంటూ కూడా సునీత కోర్టును ఆశ్రయించారు. అయితే మళ్ళీ విచారణ జరిపిస్తే కేసు మొదటికొస్తుంది అంటూ కూడా కోర్టు వ్యాఖ్యానించింది. అయితే దీనికి సంబంధించి కూడా కోర్టు వివరణ ఇచ్చింది. జగన్ అదేవిధంగా భారతి కూడా ఇద్దరు వైఎస్ వివేకాకు బంధువులు కాబట్టి మరణ వార్త తెలిసి ఉండొచ్చు అంటూ కూడా కోర్టు అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఎవరి నుంచి వచ్చింది అన్న అంశంపై సిబిఐ దర్యాప్తు చేయలేదు అని సునీత అన్నారు. ఆ అంశంపై దర్యాప్తు చేయాలి అని కూడా సునీత కోరారు. కేసు విచారణను సిబిఐ సగంలోనే వదిలేసింది. నిందితులు పొంతనలేని వాంగ్మూలం ఇవ్వడంపై కూడా సిబిఐ దృష్టి పెట్టలేదు అని సునీత అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే కోర్టు మాత్రం సునీత లేవనెత్తిన అన్ని అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోలేదు. కేవలం అర్జున్ రెడ్డి, కిరణ్ యాదవ్ మధ్య జరిగిన ఫోన్ సంభాషణపై మాత్రమే దర్యాప్తుకు ఆదేశించింది. హత్య జరిగిన రోజు తెల్లవారుజామున 1:42 సమయంలో కిరణ్ యాదవ్ నుంచి అర్జున్ రెడ్డికి వివేకా సార్ చనిపోయాడు అనే మెసేజ్ వెళ్ళింది అని సిబిఐ గుర్తించింది. ఆ మెసేజ్పై దర్యాప్తు చేయలేదు అని సునీత కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇప్పుడు కోర్టు తీర్పులో కూడా ఈ విషయం బయటికి వచ్చింది. అయితే దీనిపై కూడా కోర్టు తీర్పుతో ఈ విషయంపై దర్యాప్తు కొనసాగించాలి అనే విషయం అయితే వెలుగులోకి వచ్చింది. మొత్తానికైతే జగన్కి సంబంధించి దర్యాప్తు అవసరం లేదు అని, ఆయన బంధువు కాబట్టి వార్త వెళ్ళి ఉండొచ్చు అంటూ కూడా అభిప్రాయపడింది. మొత్తానికైతే దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు అంటూ కూడా వైసీపీ అయితే మొదటి నుంచి ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు కూడా అదే విషయంపై ఆరోపణలు చేసింది. కేవలం కావాలి అనే స్వార్థపూరిత రాజకీయాలు చేస్తున్నారు అంటూ కూడా వైసీపీ ఆరోపిస్తోంది. ఇక పొలిటికల్ ఎజెండాతోనే కేసును తిప్పుతున్నారు అంటోంది. సునీత తరఫు వాదనలు సిద్ధార్థ లూథ్రా వినిపిస్తున్నారు. అయితే చంద్రబాబుకు సంబంధించిన కొన్ని కేసుల్లో కూడా సిద్ధార్థ లూథ్రానే వాదనలు వినిపిస్తున్నారు. సో కావాలి అనే సునీత చంద్రబాబు కలిసి ఈ పన్నాగం పన్నారు అని, గత ఎన్నికల్లో వివేకా హత్య కేసుని ఎజెండాగా చేసుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారని, మరి రాబోయే ఎన్నికల వరకు కూడా కేసుని ఇదే విధంగా సాగతీసి ఇదే అభిప్రాయాన్ని ప్రజల మీద రుద్ది ఇక మరొకసారి కూడా అవకాశం పొందాలి అనే ఆలోచనలు చంద్రబాబు ఉన్నారని, ఇదంతా చంద్రబాబే నడిపిస్తున్నారు అంటూ కూడా వైసీపీ అయితే తీవ్రంగా ఆరోపణలు చేస్తోంది.